మన అందరి ముందు లేకుండా పోతాడని, అంటే ఇంత తొందరగా చనిపోతాడని అనుకోలేదు. మధ్యలో చూసినప్పుడు బాగానే ఉన్నాడు. ఆ తర్వాత లాస్ట్లో వచ్చేటప్పటికి ఒక 1 మంత్ వరకు అతను ఇబ్బంది పడ్డాడు. మొన్ననే నేను చెప్పడం కూడా. సరే, వ్యక్తిగతంగా వచ్చేటప్పటికి డేవిడ్ రాజు తోటి, డేవిడ్ రాజు అందరికీ మనిషి. ఎవరైనా ఏమి ఏదో కక్షలో కార్పణ్యం కానీ ఏది పెట్టుకోడు. ఏదన్నా సమస్య వచ్చిందంటే అది అయ్యే వరకు అది ఎమ్మడి పడతాడు. అది ఒక మనస్తత్వంలో ఏంటంటే ఆ గట్టితనం అనమాట. ఇప్పుడు ఈ డయాస్ మీద ఉన్నటువంటి వాళ్ళందరూ ఆ దగ్గర సావాసం చేసినటువంటి వాళ్ళే. అదేవిధంగా మేమందరం కూడా రాజకీయంగా సహచరులు. నేను ఎంపీగా ఉన్నప్పుడు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నాడు, నేను పార్టీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు డేవిడ్ రాజు జనరల్ సెక్రటరీగా ఉన్నాడు. సో వీళ్ళందరూ కూడా కొంతమంది ఏదో వీళ్ళు ఇప్పుడు కంటిన్యూ అవుతున్నారు అనుకుంటా ఇప్పుడు ఈ ఫంక్షన్స్. అప్పుడు డేవిడ్ రాజుతో పాటు ఉన్నటువంటి వాళ్ళు ఇప్పటికీ తెలుగుదేశం పార్టీలో కన్వీనర్స్గా కంటిన్యూ అవుతున్నారు. అయితే స్వామి ఏంటంటే ఉద్యోగాలు వదిలేసి కొత్తగా వచ్చారు అనుకుంటాడు. వచ్చేటప్పుడు వాళ్ళ బదులు వాళ్ళ వదిలేమో ఆనందం ఉండేది అంతకుముందు. ఏదేమైనా కూడా డేవిడ్ రాజు కూడా అనేక ఒడిదుడుకులు పడ్డాడు మనిషి. అది ఒక్కొక్క పరిస్థితుల ప్రభావం కొన్ని ఆ విధంగా చేస్తూ ఉంటాయి. అదేవిధంగా మనం ఎక్కడ కలెక్టర్ దగ్గర పని ఉన్నా కానివ్వండి, లేకపోతే జేసీ కానివ్వండి, ఆర్టీఓ కానీ, తహసీల్దార్ కానివ్వండి, వాడి కింద స్థాయి ఉద్యోగస్తుడైనా ఆయన దగ్గరికి వెళ్ళిపోతాడు. ఆయన వెళ్ళి ఆయన కూర్చొని వాళ్ళ కన్విన్స్ చేసి ఆ సమస్య పరిష్కారం అయ్యే ఒక దానికి మనం ఎన్నో కేసులు ఉదాహరణలు ఉన్నాయి. మేము జాయింట్గా కూడా చాలా కార్యక్రమాలు చేశాం. ఇప్పుడు ఈ గుండ్లకమ్మ ప్రాజెక్టు విషయంలో కానివ్వండి, రామతీర్థ రిజర్వాయర్ విషయంలో కానీ నేను ఎంపీగా అతను ఎమ్మెల్యేగా ఉన్నాడు. మేము అందరం వెళ్ళి దాని మీద కృషి చేయటం, ఇవాళ దానివల్ల ఉపయోగాలు ఏంటో తెలుస్తూ ఉంది. ఇంకా భవిష్యత్తులో వచ్చేటప్పటికి భావితరాలకు ఉపయోగపడే విధంగా ఒక 100 సంవత్సరాలు ముందుగా ప్రణాళిక వేసుకొని వీటి మీద ప్రత్యేకమైన చొరవను శ్రద్ధలు తీసుకొని అంటే కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, అటు రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, వాళ్ళ ఉన్నటువంటి మంత్రులు కానివ్వండి, ముఖ్యమంత్రులు కానివ్వండి, వీళ్ళందరూ కూడా పట్టుదలతోటి పరిచయం చేసుకుంటా అందరూ కూడా ఉన్నారు, కూడా మా వాళ్ళు అందరూ కూడా ఉన్నారు. ఇప్పుడు దాంట్లో ప్రతి ఒక్కరు కూడా ఎవరి వంతు వాళ్ళ కార్యక్రమాన్ని ఆ మీటింగ్లో అరేంజ్ చేయటం, ఆఫీసర్లు వచ్చినప్పుడు వాళ్ళకి ఇంప్రెషన్ క్రియేట్ అయ్యేదానికి అవసరాన్ని దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా ఎక్సర్సైజ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా పరిషత్ చైర్మన్గా కూడా పాపం అడిగినాడు బాబు అతను. అది ఏదన్నా కూడా తన శక్తి మేరకు అతను చేసుకుంటూ వచ్చాడు. లేదు తన వల్ల కాలేదు ఇంకెవరి వల్ల అవుతుందంటే అక్కడికి వెళ్ళేసి వాళ్ళని రిక్వెస్ట్ చేయటం, ఈ విధమైనటువంటి కార్యక్రమాన్ని నడుపుకుంటూ మన ఏరియాలో అందరికి కూడా తనలో నాలుగులాగా ఆయన ప్రయాణం అంతా సాగింది. దురదృష్టం ఎవరైనా ఎప్పటికైనా పుట్టినోడు గిట్టకు మారన్నట్టు మన చేతుల్లో ఏం లేదు, దైవ నిర్ణయం అది. ఈ సందర్భంగా ఆయన లేని లోటు ప్రకాశం జిల్లాకి చాలా తీరని లోటు అని చెప్పని వ్యక్తిగతంగా మా అందరికి కూడా చాలా బాగా కుటుంబ సభ్యుడిగా ఉండేవాడు. మా అందరు కూడా పర్సనల్గా కూడా చాలా నష్టం అని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళ కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి సందర్భం తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.
మాజీ పార్లమెంట్ సభ్యులు, మాజీ ఎమ్మెల్యే, మా తండ్రి గారికి అత్యంత ఆప్తులు, సన్నిహితులు. మరి ఎవరి లీడర్షిప్ లో పనిచేస్తూ మరి కర్ణం బలరాం గారు జిల్లా పార్టీ అధ్యక్షుడిగా, మరి మా తండ్రి గారు జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తూ అనేకమైనటువంటి అచీవ్మెంట్స్ చేయడం జరిగింది. కర్ణం బలరాం గారు అంటే మా కుటుంబానికి కూడా ఎంతో మా కుటుంబంలో ఒక సభ్యుడిగా మేము భావిస్తాము, ఎంతో ప్రేమిస్తాము. మరి కర్ణం బలరాం గారు మా తండ్రి గారు చనిపోయినప్పుడు ఒంగోలుకి రావడం జరిగింది. అట్లాగే భూస్థాపిత కార్యక్రమాన్ని కూడా మట్టుగుంట గ్రామానికి వచ్చేసి శ్మశానం వరకు కూడా వారు రావడం జరిగింది. అలాగే తిరిగి ఈ రోజు ఆదరణ కొడుకు కూడా రావడం మా కుటుంబానికి మాకు ఎంతో సంతోషం తెలియజేస్తూ.